Welcome to Aksharam Educations. డిఎస్సికి సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన ఆల్ సబ్జెక్ట్స్, అదేవిధంగా ఎస్జిటికి సంబంధించినటువంటి మొత్తం సబ్జెక్ట్స్కి సంబంధించిన టెస్ట్ సిరీస్లను కూడా మేము అందిస్తున్నాం. టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీసెస్ ఉంటాయి. ఆ టెస్ట్ సిరీస్ని అదేవిధంగా వాటి యొక్క వివరణ, అంటే ఊరికేనే టెస్ట్ సిరీస్ పెట్టి రిజల్ట్ ఇవ్వడం కాకుండా ప్రతి ప్రశ్నకు సంబంధించినటువంటి వివరణను కూడా మన యాప్లో, అక్షరం ఎడ్యుకేషన్ యాప్లో అందించడం అనేటటువంటిది జరుగుతుంది. వీటిని అన్నింటినీ ఉపయోగించుకొని మీ యొక్క లక్ష్య సాధనలో వీటిని ఒక ఆయుధంగా ఉపయోగించుకొని మీరు విజయవంతులవుతారని ఆకాంక్షిస్తూ ఆశిస్తూ మీరు విజయ మార్గానికి పోవడానికి మా వంతు సహకారం అక్షరం ఎడ్యుకేషన్ ఎప్పుడూ మీ వెన్నంటే ఉంటుందనే ఆలోచనతో మిత్రులారా, ఇప్పటి వరకు మనం క్లాసులో మూర్తిమత్వానికి సంబంధించినటువంటి సిద్ధాంతాలను గమనించాం. మరి మూర్తిమత్వాన్ని అంచనా వేసేటటువంటి పద్ధతులు, మూర్తిమత్వం అనేటటువంటిది అనేక లక్షణాల సముదాయం. మూర్తిమత్వాన్ని ఖచ్చితంగా కొలువలేము, కానీ అంచనా వేయవచ్చు, మాపనం చేయవచ్చు. మూర్తిమత్వం అనేది అనేక లక్షణాల సముదాయం. మూర్తిమత్వాన్ని ఖచ్చితంగా కొలవలేము, కానీ అంచనా వేయవచ్చు, మాపనం చేయవచ్చు. Come to the point, concentrate చేయాలి. మరి ఈ మూర్తిమత్వాన్ని అంచనా వేసే పద్ధతులను రెండు రకాలుగా వర్గీకరించడం జరిగింది. అందులో మొదటిది ప్రక్షేపక పరీక్షలు. ప్రక్షేపక పరీక్షలను ప్రొజెక్టివ్ టెస్ట్ అంటారు. రెండవ అంశము అప్రక్షేపక పరీక్షలు, non projective test can assess personality. What is the difference between projective and non projective? ప్రక్షేపక పరీక్షలలో అస్పష్టమైన ఉద్దీపన, అన్క్లియర్డ్ స్టిమ్యులస్, అస్పష్ట ఉద్దీపన ఇవ్వడం జరుగుతుంది. ఈ అస్పష్ట ఉద్దీపనకు ప్రయోజ్యుడు ఊహాత్మకంగా ప్రతిస్పందిస్తాడు. అందుకనే ప్రక్షేపక పరీక్షలను ఊహాత్మక పరీక్షలు, ఇమాజినేటరీ టెస్ట్ అని కూడా పిలవడం జరుగుతుంది. ఇక్కడ సమాచారాన్ని ప్రత్యక్షంగా వ్యక్తి నుంచి సేకరిస్తారు కాబట్టి ప్రక్షేపక పరీక్షలను ప్రత్యక్ష పరీక్షలు కూడా చెప్పవచ్చు. అప్రక్షేపక పరీక్షలు, నాన్ ప్రొజెక్టివ్ టెస్ట్. ఇక్కడ స్పష్టమైనటువంటి ఉద్దీపన ఉంటుంది, క్లియర్ స్టిమ్యులస్. స్పష్టమైన ఉద్దీపనను ప్రయోజ్యుడు ఇచ్చినప్పుడు, సారీ ప్రయోక్త ఇచ్చినప్పుడు ప్రయోజ్యుడు స్పందించడం జరుగుతుంది. ఈ స్పష్టమైన ఉద్దీపనల ద్వారా భావాలను వ్యక్తం చేస్తే, స్పష్టమైన ఉద్దీపన ద్వారా మూర్తిమత్వాన్ని అంచనా వేయడం అప్రక్షేపక పరీక్షలుగా మనం చెప్పడం జరుగుతుంది. మరి ఈ ప్రక్షేపక పరీక్షలకి ఉదాహరణలు, అప్రక్షేపక పరీక్షలకి ఉదాహరణలు అంటే ప్రక్షేపక పరీక్షల రకానికి చెందినటువంటి మూర్తిమత్వ అంచనా పరీక్షలు ఏమిటి, అప్రక్షేపక పరీక్షలకు సంబంధించినటువంటి పరీక్షలు ఏమిటి అనే అంశాన్ని అబ్జర్వ్ చేయాల. అప్రక్షేపక పరీక్షల్లో ప్రధానంగా Rorschach ink blot test, Rorschach ink blot test, దీనిని రోషాక్ సిరామరకల పరీక్ష అంటారు. రోషాక్ సిరామరకల పరీక్ష. రెండవది thematic apperception test, thematic apperception test. దీనిని కథా సంగ్రహణ పద్ధతి, థీమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్, కథా సంగ్రహణ కథాపూరణ పద్ధతి. మూడవది children apperception test, CAT children's or children apperception test. ఆ తర్వాత ప్రక్షేపక పరీక్షల్లో మరొకటి వర్డ్ అసెస్మెంట్ టెస్ట్, పద సంసర్గ పరీక్ష. వర్డ్ అసెస్మెంట్ టెస్ట్, పద సంసర్గ పరీక్ష. ఐదవ అంశాన్ని గమనించినప్పుడు సెంటెన్స్ కంప్లీషన్ టెస్ట్, వాక్య పూరణ పరీక్ష, సెంటెన్స్ కంప్లీషన్ టెస్ట్, వాక్య పూరణ పరీక్ష. ప్రక్షేపక పరీక్షలలో ఉన్నాం మనం. ఈ ప్రక్షేపక లేదా ప్రక్షేపణ పరీక్షలలో మరొకటి సన్నివేశ లేదా స్థితి పరీక్షలు, సిచ్యువేషనల్ టెస్ట్. ఆ తర్వాత మనోప్రక్షేపక నాటిక, మనోప్రక్షేపక నాటిక సైకో డ్రామా, మనోప్రక్షేపక నాటిక సైకో డ్రామా. ఇవి ప్రధానంగా ప్రక్షేపక పరీక్షలు. ఒకసారి అబ్జర్వ్ చేయండి. రోషాక్ సిరామరికల పరీక్ష, థీమాటిక్ అపర్సెప్షన్ పరీక్ష, children apperception test, word assessment test, sentence completion test, అదేవిధంగా సన్నివేశ లేదా స్థితి పరీక్షలు, సైకోడ్రామా, మనోప్రక్షేపక నాటిక. ఇక అప్రక్షేపక పరీక్షలు. అప్రక్షేపక పరీక్షలకి ఉదాహరణలు మనం అంటే టైప్ అప్రక్షేపక పరీక్షలను మనం గమనించినప్పుడు ప్రధానంగా నిర్ధారణ మాపనులు, రేటింగ్ స్కేల్స్, నిర్ధారణ మాపనులు, రేటింగ్ స్కేల్స్, అదేవిధంగా మూర్తిమత్వ శోధికలు, పర్సనాలిటీ ఇన్వెంటరీస్, మూర్తిమత్వ శోధికలు, పర్సనాలిటీ ఇన్వెంటరీస్, శోధన సూచికలు, చెక్ లిస్టులు అంటాము. అదేవిధంగా అప్రక్షేపక పరీక్షలకు సంబంధించి వ్యక్తి అధ్యయన పద్ధతి, కేస్ స్టడీ, వ్యక్తి అధ్యయన పద్ధతి, కేస్ స్టడీ, ప్రశ్నావళి, క్వశ్చనీర్, జీవిత చరిత్ర, బయోగ్రఫీ, స్వీయ చరిత్ర, ఆటోబయోగ్రఫీ, ఇలాంటివన్నీ కూడా అప్రక్షేపక పరీక్షల్లోకి వస్తాయి. ఇక్కడ ఎగ్జామినర్ ప్రధానంగా వీటిని బేస్ చేసుకొని కూడా ప్రశ్నలు అడగవచ్చు. ఈ క్రింది వానిలో ప్రక్షేపక పరీక్ష కానిది ఏమిటి, లేదా ఈ క్రింది వానిలో అప్రక్షేపక పరీక్ష కానిది ఏమిటి అని క్వశ్చన్స్ అడగవచ్చు. కాబట్టి వాటి యొక్క నేమ్స్ని ఖచ్చితంగా మన స్మృతి పదంలో ఉంచుకోవాలి. అప్పుడు క్లియర్గా విషయం అర్థమవుతుంది. ఇక ముందుగా మనం ప్రక్షేపక పరీక్షలు, ప్రొజెక్టివ్ టెస్ట్లని గురించి చూడడానికి ముందు మరొకసారి అప్రక్షేపక పరీక్షలను చూడండి. రేటింగ్ స్కేల్స్, నిర్ధారణ మాపనులు, మూర్తిమత్వ శోధికలు, పర్సనాలిటీ ఇన్వెంటరీస్, శోధనా సూచికలు, చెక్ లిస్ట్, వ్యక్తి అధ్యయన పద్ధతి, కేస్ స్టడీ, ప్రశ్నావళి, క్వశ్చనీర్, జీవిత చరిత్ర, బయోగ్రఫీ, స్వీయ చరిత్ర, ఆటోబయోగ్రఫీ. ఇక ఈ మూర్తిమత్వాన్ని అంచనా వేసేటటువంటి పద్ధతుల్లో ప్రక్షేపక పరీక్షలు, ప్రొజెక్టివ్ టెస్ట్ గురించి క్లియర్గా డిస్కస్ చేద్దాం. ప్రొజెక్టివ్ టెస్ట్లలో, ప్రక్షేపక పరీక్షలలో ఉన్నటువంటి ఒక్కొక్క పరీక్షను అబ్జర్వ్ చేయడానికి ముందు, పరిశీలించడానికి ముందు ప్రక్షేపణం అనే ప్రొజెక్షన్ are ప్రక్షేపణం అనే పదాన్ని మొట్టమొదటిసారిగా ఉపయోగించినటువంటి మనోవిజ్ఞాన శాస్త్రవేత్త సిగ్మండ్ ఫ్రాయిడ్. ఈ ప్రక్షేపణమును ఒక మూర్తిమత్వ పరీక్షగా ఉపయోగించినది, ఒక పర్సనాలిటీ టెస్ట్గా ఉపయోగించినటువంటి మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఫ్రాంక్. ఫ్రాంక్ అనే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ప్రక్షేపణను, ప్రొజెక్షన్ను, ప్రొజెక్టివ్ని ఒక పర్సనాలిటీ టెస్ట్, ఒక మూర్తిమత్వ పరీక్షగా మొట్టమొదటిసారిగా ఉపయోగించడం అనేటటువంటిది జరిగింది. ఈ ప్రక్షేపక పరీక్షలను లిండ్జే అనేటటువంటి మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఒక పరికరము అని చెప్పడం జరిగింది. Projective test is a tool అనేటటువంటి వర్డ్ను వాడినటువంటి సైకాలజిస్ట్ లిండ్జే అనే అంశాన్ని మనం ఇక్కడ అధ్యయనం చేస్తూ ఉన్నాం. హిల్గార్డ్ అనేటటువంటి మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ప్రక్షేపక పరీక్షల ద్వారా, అంటే ప్రొజెక్టివ్ టెస్ట్ ద్వారా వ్యక్తి తన అచేతనములో ఉన్నటువంటి భావాలను వ్యక్తపరుస్తాడు అని హిల్గార్డ్ చెప్పడం అనేటటువంటిది జరిగింది ఫ్రెండ్స్. ఇది ప్రక్షేపక పరీక్షలకు సంబంధించినటువంటి ఇంట్రొడక్షన్ పార్ట్లో చూస్తున్నాం. ఇక ఈ ప్రక్షేపక పరీక్షలకు సంబంధించి మొదటిది ఏమన్నాము జనరల్గా? Rorschach ink blot test, Rorschach సిరామరకల పరీక్ష. మరి రోషాక్ సిరామరకల పరీక్ష గురించి డీటెయిల్డ్గా తెలుసుకుందాం. నోట్స్ దగ్గర పెట్టుకొని ఓపికగా రాస్తూ నేర్చుకునే ప్రయత్నం చేయండి. రోషాక్ ఇంక్ బ్లాట్ టెస్ట్ సింపుల్గా రోషాక్ సిరామరకల పరీక్ష అంటాం. ఈ రోషాక్ సిరామరకల పరీక్షను ప్రతిపాదించినది, దీనిని ఉపయోగించినది లేదా ప్రతిపాదించినది హెర్మన్ రోషాక్. హెర్మన్ రోషాక్ యొక్క దేశము స్విట్జర్లాండ్ దేశానికి చెందినటువంటి మనోవిజ్ఞాన శాస్త్రవేత్త. స్విట్జర్లాండ్ దేశానికి చెందినటువంటి మనోవిజ్ఞాన శాస్త్రవేత్త హెర్మన్ రోషాక్. సిరామరకల పరీక్షను హెర్మన్ రోషాక్ రూపొందిస్తే ఈ సిరామరకల పరీక్షను ఉపయోగములోకి తెచ్చినటువంటి వ్యక్తి లేదా మనోవిజ్ఞాన శాస్త్రవేత్త బెక్. బెక్ అనే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త సిరామరకల పరీక్షను విరివిగా ఉపయోగంలోకి తీసుకురావడం జరిగింది. ఈ సిరామరకల పరీక్షలో మొత్తము కార్డుల సంఖ్య 10 కార్డులు ఉంటాయి. ఈ 10 కార్డులలో మొదటి 5 కార్డులు బ్లాక్ అండ్ వైట్, బ్లాక్ మరియు వైట్, నలుపు తెలుపు రంగులలో ఉంటాయి. 2 కార్డులు నలుపు బ్లాక్, తెలుపు వైట్ మరియు రెడ్ ఎరుపు కలర్లో ఉంటాయి. మిగిలినటువంటి 3 కార్డులు పంచరంగులు, సింపుల్గా మిక్స్డ్ కలర్స్లో ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కమ్ టు the point, మనం మాట్లాడుతున్నాం రోషాక్ సిరామరకల పరీక్ష. ఇందులో నలుపు తెలుపు కార్డుల సంఖ్య ఎంత? 5. నలుపు తెలుపు ఎరుపు కార్డుల సంఖ్య ఎంత? 2. పంచరంగులు మిక్స్డ్ రంగులు కలర్స్లో ఉన్నటువంటివి 3 కార్డ్స్, మొత్తం 10 కార్డులు. ఈ కార్డులు దీర్ఘచతురస్రాకారంలో ఉంటాయి. ఈ కార్డులలో కొన్ని అస్పష్టమైనటువంటి ఉద్దీపన చిత్రాలుంటాయి. ఈ అస్పష్టమైన ఉద్దీపన చిత్రాలను ఎంతసేపైనా చూడవచ్చు. దీనికి నిర్దిష్టమైనటువంటి కాలపరిమితి లేదు. కానీ ఈ కార్డులను తీసుకున్నప్పుడు మాత్రం సమయాన్ని నమోదు చేయడం అనేటటువంటిది జరుగుతుంది అనే విషయాన్ని అభ్యర్థులు దృష్టిలో ఉంచుకోవాలా. మరి ఈ రోషాక్ సిరామరకల పరీక్షలో ఏ అంశాలను పరీక్షిస్తారు అంటే 4 అంశాల ద్వారా మూర్తిమత్వాన్ని అంచనా వేయడం అనేటటువంటిది జరుగుతుంది హెర్మన్ రోషాక్ సిరామరకల పరీక్షలో. మరి ఈ 4 అంశాలు ఏమిటి? ఆ 4 అంశాల ద్వారా ఏ విధంగా మూర్తిమత్వాన్ని అంచనా వేస్తారు అనే అంశాన్ని క్లియర్గా చూద్దాం. ముందుగా లొకేషన్, స్థానము. ఆ తర్వాత రెండవ అంశం విషయము, కంటెంట్. మూడవ అంశము నిర్ణాయకాలు, డిటర్మినెంట్స్, నిర్ణాయకాలు. నాలుగవ అంశం ఒరిజినాలిటీస్ are ఆరిజినాలిటీస్, మౌలిక అంశాలు. ఈ నాలుగింటి ఆధారంగా వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని సిరామరకల పరీక్షలో అంచనా వేయడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా ఉన్నటువంటి అంశాలను తెలుగు ఇంగ్లీష్ వర్షన్లో గుర్తుంచుకోవాలా. స్థానము, లొకేషన్, విషయము, కంటెంట్, నిర్ణాయకాలు, డిటర్మినాంట్స్, మౌలిక అంశాలు, originalities. Come to the point. ఈ స్థానంలో ప్రధానంగా హోల్ అంటే ఆ కార్డు యొక్క మొత్తం భాగం, మొత్తం భాగం. అదేవిధంగా capital D indicates large details, కార్డుల యొక్క పెద్ద భాగము, large details. D indicates large details, పెద్ద భాగము. Small d equal indicates, small d indicates small part, చిన్న భాగం. ఎస్ ఇండికేట్స్ స్పేస్, ఖాళీ ప్రదేశము, స్పేస్ ఖాళీ భాగము. స్థానంలో నాలుగు అంశాలు అంటే కార్డులో ఏ భాగాన్ని ప్రయోజ్యుడు పరిశీలిస్తున్నాడో అనే దాని ఆధారంగా నాలుగు అంశాలు ఇందులో ఉన్నాయి. విషయంలో, కంటెంట్లో అంటే కార్డులో ఏ అంశాన్ని పరిశీలిస్తున్నాడు, ఏ విషయాన్ని పరిశీలిస్తున్నాడు అనే దాని ఆధారంగా మూర్తిమత్వాన్ని అంచనా వేయవచ్చు. ఇక్కడ క్యాపిటల్ హెచ్ హ్యూమన్ ఫామ్, మానవ భాగము లేదా మానవ రూపము, human form. Capital A animal form, జంతు రూపం, యానిమల్ ఫామ్ జంతు రూపం. హెచ్ డి హ్యూమన్ డీటెయిల్స్, మానవ భాగం. ఏడి యానిమల్ డీటెయిల్, జంతు భాగము, జంతు భాగము. అదేవిధంగా పైన రాస్తున్నాను చూడండి, విషయానికి సంబంధించిన అంశాలే. ఎన్ న్యాచురాలిటీ, ప్రకృతి కాలు అంటే ప్రకృతికి సంబంధించినటువంటి అంశాలు, ప్రకృతికి సంబంధించిన అంశాలు కొండలు, సెలయేర్లు, నదులు. Come to the point. O ఆరిజినాలిటీస్ మౌలికాలు. అదేవిధంగా నిర్ణాయకాలు, డిటర్మినాంట్స్. ఇందులో ప్రధానంగా ఎఫ్ ఇండికేట్స్ ఫామ్, ఆకారము, సి ఇండికేట్స్ కలర్, రంగు, కే ఇండికేట్స్ షేడ్, నీడ, ఎం ఇండికేట్స్ మూమెంట్, కదలికలు, మూమెంట్స్ కదలికలు. మౌలిక అంశాలలో ఆరిజినాలిటీస్లో ప్రధానంగా సొంతంగా తీసుకునే నిర్ణయాలు, సొంతంగా చెప్పబడే నిర్ణయాలు లేదా సొంత నిర్ణయాలు, ఇతరుల చే తీసుకోబడిన సింపుల్గా ఇతరుల నిర్ణయాలు. వీటి ఆధారంగా మూర్తిమత్వాన్ని అంచనా వేయడం జరుగుతుంది రోషాక్ ఇంక్ బ్లాట్ టెస్ట్లో. జాగ్రత్తగా గుర్తుంచుకోండి, రోషాక్ ఇంక్ బ్లాట్ టెస్ట్ వయోజనులకు, పెద్ద పిల్లలకి లేదా పెద్దవారికి, వయోజనులకు ఎస్పెషల్లీ అడల్ట్హుడ్ వయోజనులకు ఉపయోగించేటటువంటి పరీక్ష రోషాక్ ఇంక్ బ్లాట్ టెస్ట్. ఒకసారి క్లియర్గా ఈ అంశాలను మననం చేసుకుందాం. రోషాక్ ఇంక్ బ్లాట్ టెస్ట్లో ఫస్ట్ వన్ స్థానము, లొకేషన్. అందులో డబ్ల్యూ హోల్ మొత్తం భాగం, క్యాపిటల్ డి లార్జ్ డీటెయిల్స్ పెద్ద భాగం, స్మాల్ డి స్మాల్ డీటెయిల్స్ చిన్న భాగం, ఎస్ స్పేస్ ఖాళీ భాగం. విషయంలో హెచ్ ఇండికేట్స్ హ్యూమన్ ఫామ్ మానవ రూపం, ఏ ఇండికేట్స్ యానిమల్ ఫామ్ జంతు రూపం, హెచ్డి ఇండికేట్స్ హ్యూమన్ డీటెయిల్స్ మానవ భాగం, ఏడి ఇండికేట్స్ యానిమల్ డీటెయిల్స్ జంతు భాగం. ఎన్ న్యాచురాలిటీస్ ప్రకృతికాలు, ఓ మౌలిక అంశాలు. ఆ తర్వాత నిర్ణయకాలలో డిటర్మినాంట్స్లో ఎఫ్ ఇండికేట్స్ ఫామ్ ఆకారం, సి ఇండికేట్స్ కలర్ రంగు, కే ఇండికేట్స్ షేడ్ నీడ, ఎం ఇండికేట్స్ మూమెంట్స్ కదలికలు. మౌలిక అంశాలలో సొంతంగా తీసుకునే నిర్ణయాలు, ఇతరులచే తీసుకోబడినటువంటి నిర్ణయాలు. వీటి ఆధారంగా హెర్మన్ రోషాక్ సిరామరకల పరీక్షను నిర్వహించడం జరుగుతుంది. ఈ సిరామరకల పరీక్షను సైకాలజిస్టులు క్లినికల్ సైకాలజిస్టుల మార్గదర్శకత్వంలో మాత్రమే నిర్వహించబడుతుంది అనే అంశాన్ని కూడా అభ్యర్థులు గుర్తుంచుకోవాల్సినటువంటి ఆస్కారం ఉంది. మూర్తిమత్వాన్ని అంచనా వేసే పద్ధతుల్లో భాగంగా రోషాక్ ఇంక్ బ్లాట్ టెస్ట్ని అబ్జర్వ్ చేశాం. రోషాక్ ఇంక్ బ్లాట్ టెస్ట్ తర్వాత ఉన్నటువంటి మరొక మూర్తిమత్వ పరీక్ష థీమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్, TAT అని పిలుస్తాం. థీమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్ను రూపొందించినటువంటి మనోవిజ్ఞాన శాస్త్రవేత్త Murray and Morgan. Okay, come to the point. Next test ఏంటంటే TAT, thematic apperception test. Thematic perception test, thematic apperception test. మరి థీమా అనగా అర్థము, కథ స్టోరీ అని అర్థం. అపర్సెప్షన్ అనగా అర్థము, సంగ్రహణము లేదా గ్రహణము, గ్రహించడము. దీనిని కథా సంగ్రహణ పద్ధతి అని చెప్పవచ్చు. థీమాటిక్ అపర్సెప్షన్లో ఉన్నటువంటి కార్డుల సంఖ్య 31. ఈ 31 కార్డులలో 10 కార్డులను స్త్రీలకు ఇవ్వడం జరుగుతుంది, 10 కార్డులను పురుషులకు ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన 10 కార్డులు అంటే 11 మిగులుతాయి సార్ అని మీరు ఆలోచిస్తున్నారు.